నమస్కారం అండి, వెరీ గుడ్ ఈవినింగ్ అండి అందరికి వచ్చేసి. చూడండి, ఈరోజు మేమైతే వర్క్ చేశామండి, ఎలా ఉందో చూడండి, ఎలా ఉందో వర్క్ వచ్చేసి. బ్లూ కలర్ మీద గోల్డ్ కలర్ అయితే వేసామండి. నెక్స్ట్ వచ్చేసి కబోర్డ్ వర్క్ కూడా చూడండి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. ఈ గ్లాసులు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి. ఎలా ఉంది ఫ్రెండ్స్ కబోర్డ్ వర్క్. గ్లాస్ అయితే ఫిట్టింగ్ చేసాం. నెక్స్ట్ దీని మీద పురుగు చుక్కలు ఉంటే మొత్తం అయితే ఎన్సీ క్లీనర్ పెట్టి మొత్తం క్లీన్ చేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే వచ్చేసి వారం రోజులు పట్టింది మాకైతే. చూడండి ఫ్రెండ్స్ వర్క్ ఎలా ఉందో, గ్లాస్ ఫిట్టింగ్ అని చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అంతా వచ్చేసి. ఒకసారి కిచెన్ రూమ్ కూడా చూద్దురా అని ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. దేవుని రూమ్ ఎలా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. దేవుని రూమ్ ఎలా ఉందో కబోర్డు వర్క్ వచ్చేసి ఇదైతే నిన్నైతే చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ చూద్దాం రండి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో cupboard work, orange colour work ఇది వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది వచ్చేసి ఇది కూడా ఒక పది రోజులు పట్టింది ఈ వర్క్ చేయడానికి. ఇవి వచ్చేసి టైల్స్ ఎలా ఉంది అని ఇక్కడ డిజైన్ అయితే సార్ అయితే అడిగారు. ఇక్కడైతే టైల్స్ వేయడం జరిగింది. చూడండి ఎలా ఉందో కబోర్డ్ వచ్చేసి. ఇవి కూడా క్లీన్ చేయడం జరిగింది. ఇది కూడా ఒక వారం రోజులు పట్టిందండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ మన వర్క్ వచ్చేసి, కబోర్డు వర్క్ ఎలా ఉంది ఫ్రెండ్స్. దీని అయితే పెయింటింగ్ పడితే మాత్రం చాలా అయితే రిస్క్ అయింది. మా మా పిల్లగాలను పెట్టి అన్నీ చేసాము మేమైతే, చాలా టైం అయితే పట్టింది. ఇది చూడండి ఎలా ఉందో కబోర్డు, డబల్ డోర్ కబోర్డ్స్ చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఎలా ఉంది ఫ్రెండ్స్ మన వర్క్ వచ్చేసి. బాగుందా ఫ్రెండ్స్? ఇదైతే మేమైతే కాంట్రాక్ట్ తీసుకోవడం జరిగింది. ఈ కలర్ కూడా సెటప్ అనేది సార్ బ్లూ కలర్ అయితే మంచిగా ఉంటుందని చెప్పారు. అంటే ఇదైతే వేయడం జరిగిందండి. ఎలా ఉంది కబోర్డు వర్క్ అండ్ కలరు? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.